ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 106వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండములో సూతుల వారు తెలిపినటువంటి ఆ బ్రహ్మ నారదుల యొక్క సంవాదంలో భగవంతుడైనటువంటి శివుని యొక్క కృపచేత యజ్ఞదత్త కుమారుకు కుబేర పదవి లభించడం, మరలా ఆయన పరమశివునితో ఆయనకి స్నేహం ఏ విధంగా కలిగింది అనేటువంటి విషయములను మనము ఈ రోజు నుంచి కూడా తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ సూతుల వారు అంటున్నారు అని తెలియజేస్తూ ఈ రోజును కూడా మనం శివస్థుతి ద్వారా ఆ మహేశ్వరుడి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీమాతృచరణ మంజీరనాదమునందు శివపాదనూపురస్థితి నెరింగి శివతాండవ శ్రీల జనువారు పార్వతీ సతిలాస్య విన్యాస గదుల తెలిసి మాధవ కల్పిత మద్దలధ్వానమునందు సంగతులను నరసి అరసి లోకవర్తనమంతలోక్యమై భాషించు శివ సంధ్య నృత్య విశేషమించి శివమయం బౌండ సర్వము చింత సేతు నామగా ఆ మహానటు నిల్పి నా అంతరాత్మ కోరుకొని యద స్వస్తి చేకుంపమనుచు శ్రీ శివ శివాద్వైత విశిష్ట భావ. ఐదు భూతంబులు అవిభక్త కాలం పాదమొక్కడియంచు పరిడవిల్ల పంచీకృతముగాని భాగవంతయు చేరి మూడు పాదములంచు కూడి ఆడ అమృతమై ఏకైకమై అనాద్యంతమై రూపనామంబులు తోపబడక పాదంబులన్నిట ప్రజ్ఞాస్వరూపమై ప్రాణరూపంబొండు పరిడవిల్లు అది అయ అది అన అదియౌనాది ఈ సృష్టికంతటికి మూలమనియ జీవులుగా ప్రమోద మోదవ ప్రకృతితో కూడి భాషించే ప్రథమమందు శ్రీ శివ శివద్వైత విశిష్ట భావ అని ఈ శివస్థుతి ద్వారా పరమేశ్వరు మనం కూడా ధ్యానించుకుంటున్నాం. మరలా శివ మహాపురాణంలోకి ప్రవేశిస్తున్నాం. సూతులు వారు అంటున్నారు, మునీంద్రులారా, బ్రహ్మ యొక్క వచనాల్ని విని నారదుడు భక్తితో శ్రద్ధతో వినయంతో ఆయనకు నమస్కరించాడు. మరలా అడుగుతున్నాడు, స్వామి, భక్తవత్సలుడైనటువంటి ఆ భగవంతుడైనటువంటి శంకరుడు కైలాస పర్వతమునకు ఎప్పుడు వెళ్ళాడు? మహాత్ముడైనటువంటి కుబేరునితో మైత్రి ఎప్పుడు జరిగింది? పరిపూర్ణ మంగళ విగ్రహుడైనటువంటి మహాదేవుడు అసలు ఏమి చేశాడయ్యా? ఇదంతా కూడా నాకు వివరంగా తెలపండి, వినటానికి నా మనస్సంతా కూడా ఉత్సాహంగా కుతూహలం చెందుతోంది అన్నాడు. అంట బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారదా, చంద్రమౌళీశ్వరుడైనటువంటి శంకరుడి యొక్క చరిత్రను వర్ణించడం అది ఆయన యొక్క అనుగ్రహంతో మాత్రమే వర్ణించగలం. నీకు కూడా చంద్రమౌళీశ్వరుడికి అనుగ్రహం ఉంటే నేను వినగలవు. ఆ స్వామి కైలాస పర్వతమునకు ఎట్లు వెళ్ళాడు, కుబేరునితో మైత్రి ఎలా జరిగింది, ఇదంతా కూడా నేను తెలుపుతున్నాను విను. కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. ఆయన మిక్కలి సదాచార సంపన్నుడు, గుణనిధి. అతనికి గుణనిధి అనేటువంటి పుత్రుడున్నాడు. అలా పెద్దవాడైనటువంటి గుణనిధి గొప్ప దురాచారపరుడు, జూదరిగా మారాడు. అట్టి తన కుమారుని సహింపలేక యజ్ఞదత్తుడు అతన్ని పరిత్యజించాడు, అంటే వదిలివేశాడు అని అర్థం. అలా గుణనిధి ఇంటి నుండి వెళ్ళిపోయాడు. అనేక రోజుల వరకు కూడా ఆకలి దిక్కు తోటకు తిరుగుతున్నాడు, ఆకలితోటి దిక్కు తోటకు తిరుగుతూ ఉన్నాడు. అలా ఒకరోజు అతడు నైవేద్యాన్ని దొంగిలించాలనేటువంటి తలంపుతో శివుడి యొక్క మందిరానికి వెళ్ళాడు. అక్కడ అతడు తన యొక్క వస్త్రాన్ని నిప్పుతో రగిల్చి ఒక వెలుగును కలుగజేశాడు. చీకటిగా ఉంటుంది కాబట్టి ఇట్లు శివ భగవానుకు దీపమును వెలిగించినట్లయింది. అప్పుడు అతడు దొంగతనం చేయుచుండగా పట్టుబడ్డాడు. అతనికి ప్రాణదండన విధించబడింది. తాను చేసినటువంటి చెడు పనుల యొక్క కారణం చేత యమదూతల చేత బంధింపబడ్డాడు. ఇంతలో శివభగవాన్ యొక్క ఆ శివదూతలు వచ్చి చేరారు. వారు అతన్ని బంధనముల నుండి విడిపించారు. శివగణం యొక్క సాంగత్యం చేత అతని యొక్క హృదయం అంతా కూడా పరిశుద్ధమైంది కనుక అతడు వారి వెంట శివలోకానికి వెళ్ళాడు. అక్కడ దివ్య భోగాల్ని కూడా అనుభవించి ఉమామహేశ్వరులను భక్తి శ్రద్ధలతో సేవించి కొంతకాలం గడిచిన తర్వాత అతడు కళింగరాజైనటువంటి అరిందమునకు పుత్రుడిగా జన్మించాడు. అక్కడ అతడు దముడు అనేటువంటి నామంతో కీర్తింపబడ్డాడు, పరిగణింపబడ్డాడు. అలా భగవంతుడైన శివుని యొక్క సేవలో సదా నిమగ్నుడై ఉన్నాడు. శివానుగ్రహం చేత ఇతర బాలులతో కలిసి శివుని యొక్క భజన చేస్తూ ఉన్నాడు. క్రమంగా యుక్త వయస్సు వచ్చింది. తండ్రి మరణించిన తరువాతి రాజసింహాసనం మీద అధిష్ఠించాడు. అలా రాజైనటువంటి దముడు మిక్కిలి ఆనందంతో శివధర్మాన్ని దేశ దేశములా కూడా మూల మూలలా కూడా ప్రచారం చేస్తున్నాడు. శివుడి యొక్క మహాత్మ్యం గురించి, శివభక్తి తత్వం గురించి, శివ పూజ విధి విధానముల గురించి అన్నీ కూడా తన యొక్క రాజ్యంలో అన్ని చోట్ల కూడా ప్రచారం చేస్తున్నాడు. మహారాజును అణచివేయటం ఇతర ఎవరికి సాధ్యం కాకుండేది, శివానుగ్రహం ఉంది కాబట్టి. కాబట్టి ఓ బ్రాహ్మణోత్తమ, శివలింగములు అన్నింటి యందు కూడా దీపమును వెలిగించడం తప్ప ఇతర ధర్మం ఏమీ కూడా అతడి ఎరుంగుడు. శివమందిరముల అన్నింటి యందు తప్పకుండా దీపారాధన జరగాలి అని ఒక ఆజ్ఞ చేశాడు. తన రాజ్యమంతా కూడా గ్రామాధ్యక్షులందరూ కూడా పిలిపించాడు. ఆ విధంగా ఆజ్ఞాపించాడు. దీని గురించి వేరుగా ఆలోచించకూడదని కూడా తెలిపాడు. జీవన పర్యంతం కూడా ఈ యొక్క ధర్మాన్ని పాటించడం చేత ఆ దమ మహారాజు ప్రశంసనీయమైనటువంటి ధన సంపదలన్నీ ప్రోగు చేసుకున్నాడు, కీర్తిని పొందాడు. తర్వాత ఆ మహారాజు కాలక్రమంలో కాలధర్మాన్ని పొందాడు. దీపదానం యొక్క ఆ వాసన సంస్కారం ఆయన యొక్క అనేక శివాలయం నందు అసంఖ్యాకమైనటువంటి దీపం వెలిగింపజేశాడు. తత్ఫలితంగా జన్మాంతరములు రత్నమయ దీపకాంతులకు ఆశ్చర్యమైనటువంటి అలకానగరమునకు అధిపతి అయ్యాడు. ఇట్లు భగవంతుడైనటువంటి శివుడికి చేసేటువంటి ఏ కొద్ది పూజ కానీ ఆరాధన కానీ సమయానుకూలంగా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఉత్తమ సుఖములను కోరేటువంటి పురుషులు దీన్ని ఎరింగి శివుని నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో తప్పకుండా భజించాలి. అలా దీక్షితుని యొక్క పుత్రుడైనటువంటి ఆ వ్యక్తి ఎల్లవేళలా కూడా అన్ని విధములైనటువంటి అధర్మముల యందే మునిగి తేలుతూ ఉన్నాడు. దైవయోగం చేత శివాలయంలో ధనమును దొంగిలించడానికి కూడా వెళ్ళాడు. అతడు స్వార్థపరుడై తన వస్త్రమును దీపవత్తిగా చేసి వెలిగించాడు. అట్టి ప్రకాశం చేత శివలింగమును ఆవరించినటువంటి అంధకారం అంతా కూడా తొలగింది. ఈ సద్ధర్మ యొక్క ఫలితంగా అతను కళింగ దేశంలో రాజయ్యాడు. తద్వారా ధర్మమునందు అతనికి అనురాగం పెరిగింది. దీప సంస్కారం అతనిలో ఉదయించగా శివాలయమునందు దీపములను వెలిగింపజేసేటువంటి దిక్పాలకుని యొక్క పదమును పొందాడు. మునీంద్ర చూడు, అతను చేసిన పని ఏమిటి, అతను పొందినటువంటి దిక్పాలక పదవి ఏమిటి, మానవ మాత్రుడైనటువంటి ఆ ప్రాణి ఎంతటి ఔన్నత్యాన్ని అనుభవిస్తున్నాడు. కాబట్టి నాయన, శివుడు అతని ఎలా ప్రసన్నుడై ఈ విధమునకు ఏ విధంగా ప్రసన్నుడయ్యాడు అని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. నేను పరమాత్ముడైనటువంటి పరమశివునితోటి అతను కలిగినటువంటి మైత్రిని గురించి నీవు అడిగినటువంటి విధంగా అలా యజ్ఞదత్త అయినటువంటి కుమారులకు ఆ కుబేర పదవి లభించడం, ఆయన పరమశివునితో స్నేహం ఎలా కలిగిందనేటువంటి వివరణని ఇప్పుడు నీకు తెలియజేస్తున్నానని చెప్పాడు. తెలియజేస్తూ ఆ పరమాత్ముడైన పరమశివునితో అతనికి కలిగినటువంటి మైత్రిని గురించి నీకంతా కూడా వివరంగా చెప్తాను, నువ్వు ఏకాగ్రచిత్తుడివి విను అని చెప్పి చెబుతూ ఉన్నాడని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.